పేరు యువ షణ్ముఖ అండి, Association of Secretariat Engineer state president అండి. Two thirty one by twenty twenty three. మేము గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ సార్. మేము గత ఐదు సంవత్సరాలుగా ఎనిమిది ఇంజనీరింగ్ విభాగాల్లో గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ యొక్క వర్క్స్ అనేవి గ్రౌండ్ లెవెల్లో మానిటర్ చేస్తున్నాం సార్. మాకు పని ఒత్తిడి మాత్రం చాలా తీవ్రంగా ఉంది. ఎనిమిది డిపార్ట్మెంట్లు పరంగా మేము గ్రౌండ్ లెవెల్లో వర్క్స్ చేయడం వల్ల పని తీవ్రత చాలా ఒత్తిడి పని ఒత్తిడి చాలా ఉంది. దీనికి సంబంధించి మాకు ప్రమోషన్ ఛానల్ ఉందా అంటే అది కూడా లేదు. కేవలం పదో క్లాస్ కింద G O number one forty five ప్రకారం పదో క్లాస్ పోస్ట్ కింద మమ్మల్ని ప్లేస్ చేయడం జరిగిందండి. గత ప్రభుత్వం ఎంతో అన్యాయం మాకు చేసిందండి. ఈ ఇప్పుడు ఇప్పుడున్న గౌరవ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి మేము మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగిందండి. మేము ఎన్నో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం కానీ మాకు ఆ శాఖలకు సంబంధించిన ప్రమోషన్ అయితే కల్పించలేదండి. సో దీని గురించి మినిస్టర్ గారికి రిప్రజెంట్ చేసి మమ్మల్ని అన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో విలీనం అయ్యేటట్టు మేము చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే కొంతమంది ఏంటంటే ఏ మీకు ఏ ఇవ్వాలి, మీకు ఏడబ్ల్యూ ఏడబ్ల్యూ మేము కోరుకుంటున్నామని చెప్పేసి చాలామంది మిస్ మిస్ఇంటర్ప్రేట్ చేస్తున్నారు. మేము ఏ అయితే కోరుకోవట్లేదండి. మేము దాని కింద మండల్ లెవెల్ పోస్ట్ కింద ఏదైనా దాని కింద పోస్టు మేము కోరుకుంటున్నాము. ఆ పోస్టు ఇచ్చే మాకు విద్యార్హత తగ్గ మేము డిప్లొమా బీటెక్తో విద్యార్హతతో రిక్రూట్ అయ్యామండి రిక్రూట్ అయ్యామండి. ఆ విద్యార్హత తగ్గ ప్రమోషన్ ఛానల్ ఇవ్వాలని చెప్పేసి మేము మినిస్టర్ గారిని గత కూటమి ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే నూట ముప్పై మంది మన కూటమి ప్రభుత్వం ఏర్పరచుకున్న నూట యాభై నాలుగు మంది ఎమ్మెల్యేస్ని మేము కలవడం జరిగిందండి. వాళ్ళకి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి మినిస్టర్ని, ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి ఒక్క ఎంప్లాయీ, ప్రతి ఒక్క ఎవరినైనా చాలా మందిని కలిసామండి. మేము చాలా మందిని కలిసి మేము రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ మా సమస్యలు ఇప్పటికీ పరిష్కారం పరిష్కారం అవ్వలేదండి. సో ఇప్పుడు ఈ మీటింగ్ ద్వారా మాకు ఈ ముందడుగు వేస్తారని చెప్పేసి మేము అందరినీ కోరుతా ఉన్నామండి. Thank you అండి. మేము ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ల పరంగా మేము ఎనిమిది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం సార్. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం, రూరల్ వాటర్ సప్లై, హౌసింగ్, తర్వాత ఆర్డబ్ల్యూఎస్ రూరల్ వాటర్ సప్లై, తర్వాత ఇరిగేషను, ఆర్అండ్బి, ఇలాగ చాలా లీగల్ మెట్రాలజీ, ఇలా చాలా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో మేము పనిచేస్తున్నామండి. మేము మా మేము కోరుకునేది ఏంటంటే మాకు లైన్ డిపార్ట్మెంట్ కంట్రోల్లోకి మేము వెళ్ళాలని కోరుకుంటున్నాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఈ డిపార్ట్మెంట్లో మమ్మల్ని మెచ్చేసి మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించి మాకు పదోన్నతులు కల్పించి చాలామంది ఇప్పటికీ కూడా మా వాళ్ళు బీటెక్లు, ఎంటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళు, పిహెచ్డీ చేసిన వాళ్ళు మూడు వందల మంది ఉన్నారండి. మా మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు చాలామంది వెల్ క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారు. సో మేము ఏం కోరుకుంటున్నామంటే మమ్మల్ని మాకు మా విద్యార్హత తగ్గ ప్రమోషన్ ఛానల్ మాకు కల్పించండి అనేది మేము మా ముఖ్య ఉద్దేశం అండి. One engineering assistant one department is my main motto of A S E two thirty one by twenty twenty three.